గణాధిపతి గణపతి గజముఖుడై ఉంటాడు. అందుకే స్వామివారికి ఏకవింశతి పత్రి పూజ అంటే చాలా ఇష్టం. భక్తితో ఏ పత్రితో పూజ చేసినా సంతోషించేటువంటి గణనాథుడు అతి పవిత్రమైనటువంటి tulasi దళాలతో ప్రతినిత్యం పూజ చేస్తే నచ్చదు. పైగా అది దోషమని కూడా మన పండితులు చెప్తూనే ఉంటారు. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మధ్వజుడి కుమార్తె అయినటువంటి తులసీదేవి లక్ష్మీ స్వరూపం. శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవడానికి పరితపిస్తూ ఉంటుంది. అదే సమయంలో వినాయకుడు శ్రీ మహావిష్ణువు యొక్క అంశాన్ని భ్రమపడి వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది. తపోభంగమైనటువంటి వినాయకుడు నేను ఆజన్మ బ్రహ్మచారిని, నేను వివాహం చేసుకోలేను అని చెప్తాడు. ఎంత వారించినా వినకపోవడంతో రాక్షసిలా ప్రవర్తిస్తున్నావు కాబట్టి రాక్షసుని వివాహం చేసుకుని భూలోకంలోనే ఉండు, అలాగే నీవు నా పూజలో నిషిద్ధము అని శపిస్తాడు వినాయకుడు. వెంటనే తులసీదేవి శరణు వేడగా ఒక్క vinayakachaviti రోజు పూజలో మాత్రం నీవు అర్హురాలు అవుతావు, నీవు రాక్షసుని వివాహం చేసుకున్న తర్వాత శ్రీహరిని చేరుకోగలవు అని ఉపశమనం ఇస్తాడు. ఈ విధంగా tulasi పత్రాలు వినాయకుడి పూజలో నిషిద్ధం. ప్రతిరోజు నిషిద్ధమేమో కానీ ఒక్క vinayakachaviti రోజు మాత్రం పూజలో పెట్టవచ్చు. tulasi కళ్యాణం ఫుల్ వీడియోని షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.